పరు పట్టేది నేర్పించండి చేపలు ఉచితంగా ఇవ్వద్దు మధ్యాహ్నం కొరవేనిస్తే సాయంత్రం నాకు బొచ్చి అడుగుతాడు ఎవడైనా ఉచితాన్ని ఎక్కువ అవడం వలన ఉదయం ఉచితం సాయంత్రం అనుచితానికి వల్ల ఏం చెప్తాను మీకు అంత జ్ఞాపని చెప్పాలి ఉచిత అనుచితంగా తయారై పరిమితులు దాటి తాత్కాలిక రాజకీయ అవసరాల కోసం ఈ ప్రీపీ ప్రకటించడం అమలు చేయడం అలవాటుగా మారిపోయింది దానివల్ల రాష్ట్రాల యొక్క అభివృద్ధి కుట్టు ప్రభుత్వాలు విపరీతంగా అప్పులు చేస్తున్నారు ఆహత్తుకు మించి నేను అప్పు చేస్తాను నేను ఉత్సాహిస్తాను నేను ఎలక్షన్ ప్రయోజనం పొందుతాను తర్వాత వచ్చే గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ కర్మ వాళ్ళది అన్న ధోరణి వాళ్ళ రాజకీయాల్లో కనపడుతుంది రాజకీయ పార్టీ మనం తాజా ఉదాహరణ కూడా చూసాం రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్లో మనం కాబట్టి ఉదాహరణ చెప్తున్నాం ఎంత ఇబ్బంది పడుతుంది అందుకే నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా ప్రభుత్వము చదువు వైద్యం ఈ రెండింటి తప్పితే ఈ కేంద్ర వాటికి ఏంటి ఉచితంగా ప్రభుత్వ డబ్బులు చేపలు పట్టేది నేర్పించండి చేపలు ఉచితంగా ఇవ్వద్దు మధ్యాహ్నం కొరవేనిస్తే సాయంత్రం నాకు బొచ్చి అడుగుతారు ఎవడైనా ఉచితాలు ఎక్కువ అవడం వల్ల ఉదయం ఉంచుతాం సాయంత్రం అనుచితానికి మళ్ళా నేను చెప్తాను మీకు అంత అర్థమైనా చెప్పాలి ఉచితాలు అనుచితంగా తయారై పరిమితులు దాటి తాత్కాలిక రాజకీయ అవసరాల కోసం ఈ ప్రీవి ఉత్సాలు రక్షడం ప్రకటించడం అమలు చేయడం అలవాటుగా మారిపోయింది దానివల్ల రాష్ట్రాల యొక్క అభివృద్ధి పుట్టుపడుతుంది ప్రభుత్వాలు విపరీతంగా అప్పులు చేస్తున్నారు ఆహత్తుకు మించి నేను అప్పు చేస్తాను నేను ఉత్సాహిస్తాను నేను ఎరక్షణ ప్రయోజనం పొందుతాను తర్వాత వచ్చే గవర్నమెంట్ కాదు వాళ్ళ వాళ్ళ కర్మ వాళ్ళది అన్న ధోరణి వాళ్ళ రాజకీయాల్లో కనపడుతుంది రాజకీయ పార్టీలు మనం తాజా ఉదాహరణ కూడా చూసాం రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ లో మనం కాబట్టి ఉదాహరణ చెందు ఎంత ఇబ్బంది పడుతుంది అందుకే నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా ప్రభుత్వము చదువు వైద్యం ఈ రెండింటివి జరిగితే ఈ కేంద్ర వాటికి ఏదంగా ప్రభుత్వ డబ్బులు తెలుసుకుంటాను